ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే. ఆ తరువాత మనకు జ్ఞానాన్ని బోధించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు. అటువంటి గురువులను పూజించటం కోసం నిర్ణయించబడిన తిథి గురు పౌర్ణమి. గు అంటే అంధకారం లేదా అజ్ఞానం, రువు అంటే నిరోధించుట లేదా నశింపచేయుట లేదా పారద్రోలుట అని అర్థం. అంటే గురువు అనే పదానికి అజ్ఞానాన్ని తొలగించేవారు అని అర్థం. మనలోని అజ్ఞానాన్ని పారద్రోలి మనలో జ్ఞానజ్యోతిని వెలిగించేవారే గురువు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ భారతీయ సంస్కృతి గురువులను త్రిమూర్తులతో పోల్చింది. మహర్షి వేదవ్యాసుడు మానవాళికి మొదటిసారిగా నాలుగు వేదాల జ్ఞానాన్ని అందించాడు. ఆషాఢమాస పౌర్ణమి తిథి జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు యాభై తొమ్మిది గంటలకు ప్రారంభమై జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు నలభై ఆరు గంటలకు ముగుస్తుంది. సూర్యోదయ వేళలో పౌర్ణమి గడియలు జూలై ఇరవై ఒకటిన ఉన్నందున జూలై ఇరవై ఒకటి ఆదివారం రోజున గురు పౌర్ణమిగా జరుపుకోవాల్సి ఉంటుంది. భారతీయ నాగరికతలో గురువుకు ప్రత్యేక స్థానం ఉన్నది. గురువు వ్యక్తికి సరైన మార్గాన్ని చూపుతాడు. ఒక వ్యక్తి జీవితం ఎదుగుదలలో తల్లిదండ్రుల తరువాత అంతటి గొప్ప స్థానం గురువుకు ఉంటుంది. గురువు అనుగ్రహం వల్ల జీవితంలో విజయం సాధిస్తారని చెబుతారు. గురు పౌర్ణమి రోజే శివుడు తన జ్ఞానాన్ని ప్రజలతో పంచుకున్నాడని అంటారు. ఇదే రోజున బౌద్ధ మతంలో బుద్ధుడు కూడా తన అనుచరులకు మొదటి ఉపన్యాసం ఇచ్చినట్లుగా చెబుతారు. గురువులను ఆరాధించడానికి చాలా ప్రత్యేకంగా పవిత్రమైనదిగా చెప్పబడే రోజు గురు పౌర్ణిమ. గురు పూర్ణిమ రోజున గురువులను పూజించటం, దాన ధర్మాలను చేయటం వలన శుభ ఫలితాలను ఇస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ప్రతి సంవత్సరం గురు పౌర్ణిమ పండుగను ఆషాఢమాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున జరుపుకుంటాము. గురు పౌర్ణిమని ఆషాఢ పౌర్ణిమ అని కూడా అని అంటారు. వేదవ్యాసుడు జన్మించిన రోజుని గురు పౌర్ణిమగా జరుపుకోవాలన్నది అనాదిగా వస్తున్న ఆనవాయితీ. మహాభారతం వంటి గొప్ప గ్రంథాన్ని రచించిన వేదవ్యాసుడిని గొప్ప గురువుగా భావించి గురు పూర్ణిమను జరుపుకుంటాము. భగవంతుడిని పూజించడంతో పాటు దాన ధర్మాలకు హిందూ ధర్మంలో ప్రత్యేక స్థానం ఉంది.
ఇలా గురు పౌర్ణమి రోజు ఎవరైతే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేసి విష్ణువుకు పసుపు పువ్వులు, పసుపు వస్త్రాలను సమర్పించి పూజిస్తారో, ఎవరైతే గురువును పూజిస్తారో వారి జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని, వారికి ఐశ్వర్యం కలుగుతుందని చెబుతారు. గురు పౌర్ణమి నాడు దాన ధర్మాలు చేయటం వల్ల వారి కెరియర్లో పురోగతి వస్తుందని, ఎవరైతే గురు పౌర్ణమి రోజు దాన ధర్మాలు చేస్తారో వారికి అన్ని పనుల్లోనూ విజయం లభిస్తుందని చెబుతారు.